Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో కల్తీ మద్యం తయారు చేసి పదమూడు మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమైనటువంటి ఇద్దరు ప్రవాసీల్ని కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు అదుపులో తీసుకున్నారు. వీళ్ళిద్దరే జిలిబాల్ షువేక్లు గత నాలుగు ఏదైతే ఉందో అక్కడ ఈ అక్రమ మద్యం అనేటువంటి తయారు చేసి ఆ మద్యంలో కెమికల్స్ ఎక్కువగా కలపడంతో అది విషపూరితమై దాన్ని తాగినటువంటి సుమారుగా అరవై మూడు మంది హాస్పిటల్ అడ్మిట్ కాగా పదమూడు మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. మనందరికీ ఆ విషయం తెలుసు. సో ఆల్రెడీ ఇంకా కొంతమంది చికిత్స అయితే పొందుతున్నారు. వారిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు మనకు తెలుసు. అందులో మన భారతీయులే సుమారుగా నలభై మంది ఉన్నారని చెప్పేసి ఎంబసీగా నిన్న స్టేట్మెంట్ అయితే ఇచ్చింది. అయితే అఫీషియల్గా ఏ చనిపోయిన వాళ్ళలో ఎవరెవరు ఏ ఏ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు, ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారని విడుదల చేయకపోయినా మన దేశానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని మనకి అనఫిషియల్గా అందినటువంటి సమాచారం మేరకు కేరళకు సంబంధించినటువంటి ఒక ఆరుగురు, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక ఇద్దరు, తమిళనాడుకు సంబంధించిన ఒక ఇద్దరు, అలాగే యూపీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి. సో వీళ్ళు చనిపోయినట్లు తెలియజేస్తున్నారు. సో మిగతా వాళ్ళు ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళుగా తెలియజేస్తున్నారు. కానీ ఇది అనఫిషియల్ మాత్రమే, అఫీషియల్గా అయితే ఇంకా కాదు. సో ఏదైనప్పటికీ పదమూడు మంది మాత్రం ప్రాణాలు కోల్పోయినట్టు మాట మాత్రం నిజం, అది వాస్తవం. సో ఇంకా ఈ మృతుల సంఖ్య పెరగడానికి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి కూడా అంటున్నారు. కానీ వాళ్ళందరూ కూడా కోలుకోవాలని చెప్పేసి మనం కోరుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇరవై మంది వాళ్ళు చూపును కోల్పోయారు పాపం, ఇంకా వాళ్ళకి చూపు లేనట్టే మన లెక్క. సో కొంతమందికి శాశ్వతంగా పోయింది, కొంతమంది తాత్కాలికంగా అన్నారు. కానీ మ్యాక్సిమం ఇరవై మంది కూడా చూపు అయితే కనుక ఇబ్బందే. అలాగే కొంతమందికి డయాలసిస్ కూడా ఎమర్జెన్సీ కింద చేశారు, ఎందుకు కిడ్నీలపైన ఎఫెక్ట్ పడింది వాళ్ళకి. సో ఏదైనప్పటికీ ఇంకా చాలామంది అయితే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. గత శనివారం రోజున ఒక పదిహేను మంది అయితే హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. దాని తర్వాత ఒక్కొక్కరు ఈ సింటమ్స్ ఎక్కువ అవ్వడంతో హాస్పిటల్కి అయితే అడ్మిట్ అయ్యారు. మరి అడ్మిట్ కాని వాళ్ళ పరిస్థితి ఏమిటంటే ఇంకా మనం అది చెప్పలేము. సో ఏదైనప్పటికీ పదమూడు మంది అయితే ప్రాణాలు కోల్పోయారు. వారి ప్రాణాలు కోల్పోవడానికి గల కారణం ఏంటంటే ఆ మద్యం తయారు చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు, వారిద్దరిని కూడా అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు అయితే వాళ్ళపైన తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇక్కడ మనం ఒక విషయాన్ని అయితే గమనించాలి. ఇప్పుడు ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో, లేదు ఎవరైతే ఇప్పుడు చూపు కోల్పోయారో, లేదు ఎవరైతే ఇప్పుడు డయాలసిస్ చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందో వారి యొక్క ఫ్యామిలీ పరిస్థితి ఏమిటో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళు అర్ధాంతంగా ప్రాణాలు కోల్పోయారు. సో వాళ్ళపైన వాళ్ళ ఫ్యామిలీ అంటూ ఒకటి ఉంటుంది కింద ఇంటి దగ్గర. సో వాళ్ళందరూ కూడా ఇతనిపైన ఆధారపడి ఉంటారు. మరి వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి, ఎలా బతకాలి? ఇతను బాగా కోట్లు కోట్లు కూడబెట్టింటే ఇతను ఉన్నా లేకపోయినా ఇంటి దగ్గర వాళ్ళు హ్యాపీగా బతికేయచ్చు. సో అలాంటి సిచ్యువేషన్ ఉంటుందని చెప్పేసి మనం అనుకోవచ్చా? మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఎందుకంటే కువైట్కి వచ్చినాము అంటే ఇక్కడ ఏదో పని చేసుకొని మన అవసరాలు లేదంటే అప్పులు ఇలాంటివి ఏదైనా తీర్చుకోవడానికి, లేదంటే ఫ్యామిలీని బాగా చూసుకోవడానికి మనం ఇక్కడికి వచ్చినాం. సో అన్ని కోట్లు మనం కూడబెట్టింటే మ్యాక్సిమం ఇక్కడ ఎవరు ఉండరు, ఇంటి దగ్గర ఉంటారు. ఉండొచ్చు ఎవరో నూటికి ఒక ఒకరు ఇద్దరు మాత్రమే ఆ విధంగా ఇక్కడ ఏదో బిజినెస్లో అలాంటివి చేసి డబ్బులు సంపాదించి ఇంటి దగ్గర బాగా కూడబెట్టిన వాళ్ళు ఉండొచ్చు. కానీ నైంటీ నైన్ పర్సెంట్ లేదా నైంటీ ఎయిట్ పర్సెంట్ అందరూ కూడా ఇక్కడికి వచ్చిండేది ఏదో డబ్బులు సంపాదించుకొని ఇంటి దగ్గర ఫ్యామిలీని వాళ్ళని హ్యాపీగా చూసుకోవడం కోసమే. సో ఇప్పుడు వీళ్ళు అర్ధాంతరంగా పోయారు. సో పోయిన వాళ్ళ యొక్క ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. కాకపోతే వాళ్ళు తెలిసి తప్పు చేశారో తెలియక తప్పు చేశారో మొత్తం మీద ప్రాణాలు అయితే కోల్పోయారు. వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి ఒకసారి మనం ఆలోచిద్దాం. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం, ఒక స్కూటర్ కొన్నాం, లేదంటే ఒక కారు కొన్నా, లేదంటే ఒక టీవీ కొన్నా, ఆఖరికి మనం రోజు వాడే ఒక మొబైల్ ఫోన్ కొన్నా కూడా దానికి మనం ఇన్సూరెన్స్ అయితే కనుక చేపిస్తున్నాం. ఎందుకు? అది పోతే దాన్ని మళ్ళీ మనం క్లెయిమ్ చేసుకోవడానికి. ఆఖరి ఫోన్ డ్యామేజ్ అయిన ఫోన్ ఎక్కడ పోయినా కూడా మళ్ళీ మనం ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటున్నాం. అమ్మేటప్పుడే దీనికి insurance one year two years warranty ఇస్తాము, అడిషనల్ పేమెంట్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే టీవీకి ఇస్తున్నారు, ఇన్సూరెన్స్ చేపిస్తున్నాం. వెహికల్ కొన్నప్పుడు ఇన్సూరెన్స్ చేపిస్తున్నాం. ఇవన్నీ కూడా ఏంటంటే పోతే మళ్ళీ కొనుక్కోవచ్చు మనం, వాటి వల్ల నష్టం ఉండదు. కానీ మనిషి ప్రాణం వాటికన్నా విలువ అంత చీప్ అయినటువంటిదే. మనిషి ప్రాణం అనేటువంటిది ఇంకా ఎంతో వాల్యూ కదా. మనిషి ప్రాణాన్ని ఎవరు కొనలేరు, కొనడానికి కుదరనటువంటి పని అది. ఎన్ని కోట్లు పెట్టినా సరే కొనలేం. కానీ మనం ఏం చేస్తున్నాం, దీన్ని మనం చీప్గా పక్కన పెట్టేసి ఈ పనికిరానటువంటి ఇనప వస్తువులకు మాత్రం మనం ఇన్సూరెన్స్ చేపించి చాలా భద్రంగా చూసుకుంటున్నాం. ఇది ఎంతవరకు కరెక్టో ఒక్కసారి ఆలోచించండి. మ్యాక్సిమం చాలా ఎక్కువ మంది చేస్తున్నట్టు తప్పిదే. నూటికి తొంభై శాతం మంది మనిషి మన ఎంత వాల్యూ కలిగినటువంటి మన బాడీకి మనం ఇన్సూరెన్స్ చేయించుకోవట్లేదు, కానీ పనికిరాని వస్తువులకు మాత్రం ఇన్సూరెన్స్ చేపిస్తున్నాం. అది ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది, తుప్పు పట్టిపోతుంది అది. సో అది పోతే ఇంకోటి కొనుక్కోవచ్చు, మనిషి ప్రాణం పోతే కొనుక్కోగలమా? కొనుక్కోలేం. అదే మనం మనకంటూ ఒక ఇన్సూరెన్స్ చేయించుకొని ఉంటే మన బాడీకి ఒక ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్, అలాగే ఒక లైఫ్ ఇన్సూరెన్స్, మన ప్రాణానికి ఒక ఇన్సూరెన్స్ అది. సో చేయించుకొని ఉంటే ఆరోగ్యపరంగా సమస్య వచ్చినప్పుడు మనల్ని కాపాడుతుంది, మనకేదన్నా అయినప్పుడు లైఫ్ మన ఫ్యామిలీ అంతా కూడా సేఫ్ అవుతుంది. ఇప్పుడు ఎవరైతే ఇక్కడ ప్రాణాలు కోల్పోయారో, లేదంటే ఎవరైతే ఇప్పుడు ఏమి చేయలేని పరిస్థితులకు చేరుకున్నారో అలాంటి వాళ్ళు కనుక ఒక లైఫ్ ఇన్సూరెన్స్ చేయించుకోండి అంటే ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ సేఫ్ అయ్యింది అది. సో అందులో ఎంతమంది లైఫ్ ఇన్సూరెన్స్ చేయించుకున్నారో మరి చూడాలి. కాబట్టి దయచేసి నేను ప్రతి ఒక్కరిని కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఒక హెల్త్ ఇన్సూరెన్సు అలాగే ఒక లైఫ్ ఇన్సూరెన్స్ ఏదైనా చేయించుకోండి. అలాగే ఒక యాక్సిడెంటల్ పాలసీ కూడా చేయించుకోండి. ఎందుకంటే యాక్సిడెంటల్ పాలసీ ఏంటంటే అనుకోకుండా జరిగేటువంటి ప్రమాదాల నుంచి మనల్ని గట్టును పడేస్తుంది. అంటే ఆ ప్రమాదాల్లో మనకి ఏదైనా జరిగినట్లయితే మన ఫ్యామిలీ బయట సేఫ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళు రోడ్డును పడకుండా అధిక మొత్తంలో డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే మనం తక్కువ అమౌంట్ పెడతాం కానీ ఎక్కువ డబ్బులు అయితే కనుక వస్తుంది. ఒకవేళ ఆ ప్రమాదంలో మనకి ఏదైనా అంగవైకల్యం వచ్చినా కూడా డబ్బులు అయితే కనుక వస్తుంది. సో యాక్సిడెంటల్ పాలసీ కూడా ఉండాలి. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్, భవిష్యత్తులో మనకి ఏదైనా జరగడానికి జరిగినా లేదు మంచి రిటర్న్స్ కావాలనుకున్నా లైఫ్ ఇన్సూరెన్స్ ఉండాలి. అలాగే ఆరోగ్య బీమా, ఎందుకు మనకి ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు వచ్చినా జోబిలో నుంచి ఒక్క రూపాయి కూడా మనం డబ్బులు ఖర్చు పెట్టకుండా హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళ దగ్గర నుంచే ఖర్చు పెట్టించడం. ఎగ్జాంపుల్కి మొన్నే మనం రెండు మూడు కేసులు అయితే చూసాం. రీసెంట్ కేసు వచ్చి మనం హైదరాబాద్లో ఒక మహిళ తొమ్మిది లక్షల నలభై ఏడు వేల రూపాయల బిల్లు సో కంపెనీయే పే చేసింది. సో మన కువైట్లో మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఈ విధంగా క్లెయిమ్ అయితే చేసుకోవడం జరిగింది. ఒకటిన్నర లక్ష, రెండు లక్షలు, రెండున్నర లక్ష అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇవన్నీ కూడా అంటే వాళ్ళు పెట్టినటువంటి అమౌంట్ అంత ఉంటుందా? ఉండదు. వాళ్ళు మహా అంటే ఒక పదిహేను వేలు, ఇరవై వేలు అంతకన్నా తక్కువ పెట్టుంటారు. కానీ అంటే వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళు తీసుకున్న ప్రీమియం బట్టి ఉంటుంది అది. సో చాలా తక్కువ అమౌంటే పెట్టుంటారు. కానీ వాళ్ళకి వచ్చిన బెనిఫిట్స్ చూడండి. సో అది అనుకోకుండా ఆ సమయానికి వాళ్ళు అంత డబ్బులు ఒకేసారి పెట్టి చూపించుకోవాలనుకుంటే చూపించలేరు. కానీ వాళ్ళకి ఆ రోజు హెల్త్ ఇన్సూరెన్స్ ఉండదు కాబట్టి వాళ్ళు సేఫ్ అయ్యారు. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరూ ఒక హెల్త్ ఇన్సూరెన్స్, ఒక లైఫ్ ఇన్సూరెన్స్, అలాగే ఒక యాక్సిడెంటల్ పాలసీ చేయించుకోండి. మీకు ఎవరికైనా సరే ఇలాంటివి కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో నాకు సంబంధించిన నెంబర్ అయితే నేను ఇస్తాను, వాట్సాప్ నెంబరు, దానికి మెసేజ్ చేయండి. పూర్తి సమాచారం అయితే నేను మీకు అందిస్తాను. కువైట్లో రేపు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహించున్నారు. మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం ఏదైతే ఉందో ఎంబసీ, ఎంబసీ యొక్క ఆవరణలో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు ఈ మధ్యకాలంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అయితే నిర్వహించున్నారు. ఈ కార్యక్రమానికి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైనా సరే హాజరు కావచ్చు. కాకపోతే ముందస్తుగా రిజిస్ట్రేషన్ ఏదైనా చేసుకోవాల్సి ఉంటుంది. పార్కింగ్ కోసం అలాగే వెళ్ళడానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మీకు డిస్ప్లేలో నిన్నగడ ఇచ్చాను, ఇవాళ కూడా ఇస్తున్నాను. క్యూఆర్ కోడ్ అయితే కనుక ఒకటి వచ్చి పార్కింగ్కి, అలాగే ఇంకొకటి వచ్చి మనం అక్కడికి వెళ్ళడానికి అనమాట. సో పార్కింగ్కి వచ్చి ఈ వింపీ రెస్టారెంట్ ఏదైతే ఉందో దానికి దగ్గరలో పార్కింగ్కి అయితే ఏర్పాటు చేస్తారు. ఎంబసీ దగ్గర అయితే ఆపడానికి లేదు వెహికల్స్. సో వింపీ రెస్టారెంట్ దగ్గర మాత్రమే పార్కింగ్ సపరేట్గా కేటాయించారు. అక్కడ వెహికల్స్ పార్క్ చేసి అక్కడి నుంచి మనం ఎంబసీకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఎంబసీలోకి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ వేడుకలకి, అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీ ఐడి ప్రూఫ్ అయితే తీసుకెళ్ళాలంటే సివిల్ ఐడి కార్డు కానీ పాస్పోర్ట్ కానీ ఈ రెండింటిలో ఏదైనా ఒకటి సరే తీసుకెళ్ళాలని చెప్పేసి తీసుకొని రావాలని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా రేపు వేడుకలకు వెళ్ళాలనుకుంటే మాత్రం మీ ఐడి కార్డు తప్పనిసరిగా తీసుకుని వెళ్ళండి. అలాగే ముందస్తుగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. కువైట్లోని కబ్ద్ ప్రాంతంలో ఒక ఇంటిని అద్దెకి తీసుకొని ఒక వ్యక్తి సింథటిక్ డ్రగ్స్ని తయారు చేస్తున్నాడు. మాదక ద్రవ్యాలని తయారు చేయడం జరుగుతుంది. అయితే ఆ మాదక ద్రవ్యాలు తయారు చేయడానికి ఆయన ఉపయోగిస్తున్నటువంటి కెమికల్స్ ఏమిటో తెలిసినా ఒకసారి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. పెస్టిసైడ్స్ అంటే పురుగుల మందు, అసిటోన్, వీటిని ఉపయోగించి అతను ఆ మాదక ద్రవ్యాలను తయారు చేస్తున్నాడు. అతని దగ్గర నుండి సుమారుగా ఇరవై ఐదు కేజీల మాదక ద్రవ్యాలను ఇతనిగా స్వాధీనం చేసుకున్నారు. అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రెఫర్ చేసినట్టు మంత్రిత్వ శాఖ వాళ్ళు ఇతనికి తెలియజేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, పురుగుల మందు, అసిటోన్ వీటితో తయారు చేసినటువంటి మెడిసిన్ అలాంటి కెమికల్స్ కలిగినటువంటి ఆ మాదిరి వాళ్ళని సేవిస్తే ఏమవుతుందో ఒకసారి చూడండి. సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఎప్పుడు పోతామో తెలియదు. అలాగే ఈ మద్యం తయారు చేసేటప్పుడు కూడా ఇలాంటి కెమికల్సే కలుపుతున్నారు కాబట్టి నిన్న కొద్దిగా ఎక్కువ అవడంతో ఆ సింటమ్స్ వచ్చాయి. అది ఆ డోస్ ఎక్కువ కాకుండా ఉంటే నిదానంగా అది పాయిజన్ అనమాట, చాప కింద నీరులాగా నిదానంగా తినేస్తుంది. ఎవరైతే మద్యానికి అలవాటు పడి ఉంటారో అలాంటి వాళ్ళకి ఇప్పుడు దాని ప్రభావం అప్పటికప్పుడే తెలియకపోవచ్చు. క్రమేణా కొన్ని నెలలు లేదంటే కొన్ని సంవత్సరాలు గడిచేటప్పటికి బాడీలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా తినేస్తాయి. ముందుగా కిడ్నీల పైన ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి దయచేసి మద్యం అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం మానుకోండి కువైట్లో తాగడం. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఇష్టం, అది మీ ఒపీనియన్. కువైట్లో మాత్రం మానుకోండి, ఎందుకంటే ఇక్కడ దొరికేటువంటి మద్యం అనేటువంటిది ఒరిజినల్ కాదు. మీకు చూడడానికి రుచి, రంగు, వాసన ఇవన్నీ కూడా మీకు అలాగే ఉన్నా అందులో ఉన్నది మొత్తం కూడా కెమికల్సే. దయచేసి వాటి జోలికి మాత్రం వెళ్ళకండి. భార్యను హత్య చేసినటువంటి కేసులో కువైట్కి సంబంధించిన పౌరుణ్ణి ఇరాక్ కువైట్కి అప్పచెప్పింది. అర్థం కావట్లేదు కదా, భార్యని హత్య చేయడం ఏంటి, కువైట్కి సంబంధించిన పౌరుని ఇరాక్ కువైట్కి అప్పచెప్పడం ఏంటి అని చెప్పేసి. సో వివరాలకు ఒకసారి మనం వెళ్దాం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు సిరియన్ దేశానికి సంబంధించినటువంటి తన భార్యని కువైట్లో హత్య చేసి kuwait నుంచి అబ్దల్లి బోర్డర్ క్రాస్ చేసి ఇరాక్ వెళ్ళిపోయాడు. ఇరాక్ వెళ్ళి తలదాచుకున్నాడు, ఇరాక్లో ఉండిపోయాడు. అయితే ఇక్కడ ఆ మహిళ యొక్క ఆయన యొక్క భర్త భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ యొక్క మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత భద్రత పూర్తి దర్యాప్తును జరిపిన తర్వాత భర్తే హత్య చేశాడనేటువంటి నిర్ధారించుకున్న తర్వాత అతను ఎక్కడికి వెళ్ళాడు ఏమిటి పూర్తి వివరాలు సేకరించిన తర్వాత వీళ్ళకి తెలిసిందంటే అబ్దల్లి బోర్డర్ క్రాస్ చేసి ఇరాక్ పారిపోయాడని చెప్పేసి. అయితే ఈ రెండు దేశాల మధ్య అంటే kuwait మరియు ఇరాక్ మధ్య భద్రతా సహకారం ఏదైతే ఉంటుందో దాన్ని ఉపయోగించుకొని అక్కడ ఉండే భద్రతా అధికారులను కోరడం జరిగింది. ఆ కువైట్కి సంబంధించిన పౌరుడు ఎవరైతే ఇరాక్లో తలదాచుకున్నాడో అతన్ని అప్పచెప్పాలని చెప్పేసి. దాంతో వాళ్ళు నిన్న సాయంత్రం అనగా ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం రోజున బోర్డర్ దగ్గర కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులకి అప్పచెప్పేశారు అతను. సో ఇప్పుడు ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన భద్రతా అధికారుల అదుపులో కువైట్కి సంబంధించిన పౌరుడైతే కనుక ఉన్నాడు. అతనిపైన చట్టపరమైన చర్యలు అయితే కనుక తీసుకుంటా అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ఇసాబిన్ సల్మాన్ అల్ ఖలీఫా రోడ్ ఏదైతే ఉందో, సింపుల్గా చెప్పాలంటే ఫాహిల్ రోడ్ ముప్పై నంబర్ ఏదైతే ఉందో ఈ రోడ్ని తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. ఆగస్టు పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు మూసివేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఆ కాలంలో అంటే ఈ నెల పదహారు తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు మధ్య కాలంలో ఈ రోడ్లో వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రత్యామ్నాయ రోడ్ల ద్వారా వెళ్ళాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో ఇవాళ ఘోర సంఘటన ఒకటి చోటు చేసుకుంది. అదేమిటంటే కుంభవృష్టి. అనుకోకుండా వచ్చినటువంటి వర్షానికి ఆకస్మిక వరదలు వచ్చాయి. మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఒక్కసారిగా కుంభవృష్టి పడి వచ్చేసింది. అంటే వర్షం బీభత్సంగా పడింది. ఆ వర్షం కారణంగా ఆకస్మిక వరదలు అయితే కనుక వచ్చేసాయి. ఆ వరదల కారణంగా ఏమైందంటే అక్కడ ఉన్నటువంటి యాత్రికుల్లో సుమారుగా నలభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు.
నూట ఇరవై మందిని ఇతనికి రక్షించారు. కానీ రెండు వందల మంది అంతకన్నా ఎక్కువ మంది గల్లంతే ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సహాయ చర్యలు ఇతనికి ఇంకా కొనసాగుతున్నాయి. ఈ మరణించినటువంటి నలభై ఆరు మందిలో ఇరవై ఒక ఇద్దరు సిఐఎస్ఎఫ్ జవాన్లు కూడా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీనిపైన చాలామంది అతనికి దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తారు. మన భారతదేశ ప్రధానమంత్రి అలాగే రాష్ట్రపతి గారు కూడా దీనిపైన దిగ్భ్రాంతి అతనికి వ్యక్తం చేయడం జరిగింది. సో ఎంతైనా సరే ఇది ఘోరమే కదా, అనుకోకుండా వచ్చినటువంటి వర్షం అది. అంతవరకు ఎవరు అనుకోనగా లేదు. అది ఒక్కసారిగా వర్షం పడడం, వెంటనే వరదలు రావడం, మొత్తం అక్కడ ఉన్నటువంటి ఆ కార్లు, బిల్డింగ్స్ మొత్తం అన్ని కూడా కొట్టుకొని వెళ్ళిపోయాయి. చాలా ఘోరం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రస్తుతానికి వర్షాలు అయితే ఇంకా విస్తృతంగా పడుతూ ఉన్నాయి. సో తెలుగు రాష్ట్రాల్లో మాత్రం తెలంగాణలో మాత్రం చాలా ఎక్కువగానే ఉన్నాయి వర్షాల ప్రభావం అయితే ఇంకా వరదలు వాగులు అయితే పొంగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కొద్దిగా వర్షం తగ్గుముఖం పట్టినా ఇంకా వాగులు వంకలు అయితే ఇంకా పరులుతూనే ఉన్నాయి. సో చాలా వరకు పంట నష్టం అయితే ఇంకా జరిగింది, ఆస్తి నష్టం అయితే ఇంకా జరిగింది, ప్రాణ నష్టం మాత్రం కొద్దిగా తక్కువ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. బట్టల షాప్లో పనిచేయడానికి ఒక మహిళ కావాలని చెప్పేసి అంటున్నారు. అది కూడా ఆన్లైన్ సేల్స్ కోసం అని చెప్పేసి కావాలంటున్నారు. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రమే కావాలంటున్నారు. చాలా మంచి జీతం అయితే కనుక ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే ఆన్లైన్ సేల్స్ చేయడంలో మంచి అనుభవం ఉన్న మహిళ ఎవరైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో వేదాంశ్ రెడ్డి ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది తల్లిదండ్రులైనటువంటి శిల్ప మరియు నరేష్ కుమార్ రెడ్డి గారు. అలాగే ఎడ్ల అఖిల్ రాజ్ కుమార్ అనేటువంటి అబ్బాయి కూడా ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది కువైట్లో ఉన్నటువంటి అమ్మమ్మ మరియు తాత వీళ్ళు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వీరితో పాటుగా ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఐదు రూపాయల పది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల రెండు వందల తొంభై నాలుగు పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ల రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల ముప్పై ఆరు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.